హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు Money Mukund Inspire YouTube channel. నిజంగా ఈ వీడియో ఒక అదృష్టం అని చెప్పుకోవచ్చు. ఎవరైతే megadscలో విన్నర్గా నిలబడాలి అనుకుంటున్నారో వాళ్ళకైతే ఈ వీడియో ఒక వరం అనమాట. ఖచ్చితంగా ఈ వీడియోను ముందైతే లైక్ చేసి వీడియో ఎండ్ వరకు చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. ఈ 21 రోజుల్లో మీరు డిఎస్సిని ఎలా క్రాక్ చేయాలి అనే ఖచ్చితమైనటువంటి ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. ఇంతవరకు ఎవ్వరు మీకు రివీల్ చేయని సీక్రెట్, ఏ సక్సెస్ వ్యక్తి కూడా చెప్పని స్టోరీ ఈ వీడియోలో మీకు దొరుకుతుంది. సో వీడియో ఎండ్ వరకు చూడండి, ఎందుకంటే ఈ సమయంలో మీ సమయాన్ని వృధా చేయాలని అనుకోవట్లేదు, అందుకోసమే వీడియోలు కూడా చేయట్లేదు. బట్ ఇప్పుడు సరిగ్గా 21 రోజుల సమయం ఉంది. 21 days ఒక మనిషి లైఫ్ చేంజింగ్ అవడానికి, ఒక హ్యాబిట్ కంప్లీట్గా మనకి అలవాటు అవ్వడానికి, మన జీవితంలో ఎంతో ఎదుగుదలను పొందాలి అంటే ఖచ్చితంగా 21 రోజులు అనేది చాలా ఇంపార్టెంట్. కరెక్ట్గా అదే సిచ్యువేషన్లో ఉన్నాం. సో ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, వీడియో అయితే మిస్ కాకండి. రైట్ ఫ్రెండ్స్, ఈరోజు సక్సెస్ఫుల్ పర్సన్గా, టీచర్గా మన ముందున్నటువంటి ప్రతి వ్యక్తి కూడా చెప్పని రహస్యం అన్నమాట. ఎందుకంటే మనం జీవితంలో కష్టపడి సాధించాలి అనుకుంటాం, కానీ మనం కష్టపడేదానికంటే వందల వేల రెట్లు ప్రతిఫలాన్ని విజేత తీసుకుంటాడు. మీరు విజేతగా నిలబడాలి అనుకుంటే ఖచ్చితంగా ఆ సీక్రెట్ ఏంటో తెలుసుకోవాలి. దీన్ని బేసిక్గా లా ఆఫ్ అట్రాక్షన్ అని చెప్పి చెప్తూ ఉంటారు. బట్ ఇక్కడ ఈ 21 రోజుల సమయంని ఎలా గడిపితే ఖచ్చితంగా మనకు ఉద్యోగం వస్తుందనే క్లారిటీ ఈ వీడియోలో నేను ఇస్తాను, డిఎస్సి అభ్యర్థులకు ఉపయోగపడే విధంగా. అయితే ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్లో చాలామంది టీచర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ బయటికి ఎక్స్ప్రెస్ చేయలేని కొన్ని విషయాలు మాతో షేర్ చేసుకుంటూ ఉంటారన్నమాట. బేసిక్గా లాజిక్ మైండ్ మనకి భయపెడుతూ ఉంటుంది. ఇప్పుడు అదే సిచ్యువేషన్లో మీరున్నారు, ఇంతవరకు వెయిట్ చేశారు, ఏదైతే టైం పొడిగిస్తారని చెప్పి, లేదా ఇంకేదైనా జరిగి మనకి ఫేవర్ అవుతుంది ఒకే పరీక్ష, ఇలాంటి అంశాల మీదను మనం చాలా ఎక్స్పెక్ట్ చేసాం. బట్ అవన్నీ మన చేతుల్లో లేవు. ప్రభుత్వం అయితే ఒక నిర్ణయం తీసుకుంది, కంపల్సరీగా మనందరము కూడా దాన్ని యాక్సెప్ట్ చేయాలి. ఓకేనా? ఫస్ట్ అయితే యాక్సెప్ట్ చేయాలి. ఎవరైతే యాక్సెప్ట్ చేస్తారో 21 రోజుల్లో వాళ్ళైతే మిరాకిల్ చేస్తారు. డెఫినెట్గా నేను చెప్తున్నాను, మిరాకిల్ చేస్తారు, విజేతగా నిలబడతారు.
బేసిక్గా ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ చెప్పింది ఏంటంటే వాళ్ళెవ్వరూ కూడా బయటికి ఎక్స్ప్రెస్ చేయలేరు. ఎందుకంటే రియల్గా ప్రతి సక్సెస్ఫుల్ పర్సన్ జీవితంలో కూడా మిరాకిల్స్ జరిగాయి. యాక్షన్ అయితే అందరూ చేస్తారు, బట్ మిరాకిల్స్ మాత్రం కొందరే చేస్తారు, వాళ్ళు విజేతలు. అవి ఎలా ఉంటాయంటే, మనం ఒక పాజిటివ్ మైండ్ సెట్, ఒక పాజిటివ్ యాటిట్యూడ్, ఒక యాక్సెప్టెన్సీతో ముందుకు వెళ్తే ప్రపంచం అంతా మనకు అనుకూలంగా మారుతుంది. అదే జరిగిందనమాట చాలామంది అభ్యర్థుల్లో. సో వాళ్ళు చెప్తే, డైరెక్ట్గా మీకు చెప్తే నాకు ఈ విధంగా వచ్చింది అని చెప్తే మీరు ఆశ్చర్యపోతారనమాట. అంటే మూఢనమ్మకంగా తీసుకుంటారు. ఈడు ఇలాగే చెప్తాడు, ఏదో అదృష్టం కలిసి వచ్చింది, లేదా ఇంకొకటి ఇంకొకటి అనుకుంటారు. బట్ వాటిని మూఢనమ్మకాలుగా మనం తీసి పడేస్తాం. మనకేదో మాయ చేయడానికి మనకి ఇలా చెప్తున్నాడు, కష్టపడందే ఎక్కడ లభిస్తుంది, కష్టపడాలి. వాళ్ళు కూడా కష్టపడ్డారు. బట్ మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ చూడండి. ఒక అభ్యర్థి డిఎస్సిలో రాశారు, 11 పోస్టులు ఉన్నాయి, 10 పోస్టులకి ఎలిజిబిలిటీ లేదు. 11వ పోస్ట్ దగ్గర సరిగ్గా 13 మంది వ్యక్తులు ఉన్నారు. అయితే ఈయనకి 1 మంత్, వాళ్ళందరూ ఆగస్టులో పుట్టారు, ఈయన జూలైలో పుట్టాడు. 1 మంత్ వేరియేషన్ ఉండడం వల్ల ఈయనకి అదృష్టం వరించింది. ఎలా మ్యాజిక్ జరిగింది? ఈయనలో ఉన్నటువంటి పాజిటివ్ యాటిట్యూడ్. అంతేకాదు, కొందరు చాలామంది ఎగ్జామ్ దగ్గరలో ఒక బుక్ దొరుకుతుంది, మెరాక్యులస్గా దొరుకుతుంది, దాంట్లో చాలా తక్కువ కాన్సెప్ట్స్ ఉంటాయి, కీ కాన్సెప్ట్స్ ఉంటాయి, చదివి వెళ్తారు. అందులో క్వశ్చన్స్ మాత్రమే అక్కడ వస్తాయి, వీళ్ళకి ముందే తెలుస్తుంది. దీన్నే సహజ అవబోధం అంటారు. వాళ్ళ పుస్తకం చదివేటప్పుడు అనుకుంటారు, ఈ క్వశ్చన్ రావడానికి ఛాన్స్ ఉంది, ఈ క్వశ్చన్ రావడానికి ఛాన్స్ ఉంది, ఈ విధంగా పేపర్ డిజైన్ అవుతుంది అని ముందు అనుకుంటారు. అవే క్వశ్చన్స్ అక్కడ వస్తాయి. ఎలా వస్తాయి? వాళ్ళే విన్నర్గా నిలబడతారు. మరి మీరు విన్నర్గా నిలబడాలనుకుంటే 21 రోజులు ఖచ్చితంగా నేను చెప్తున్నటువంటి 4 అంశాల మీద ప్రయారిటీ ఇవ్వండి. మొదటిగా యాక్సెప్ట్ చేయండి, ఈ సిచ్యువేషన్ని యాక్సెప్ట్ చేయండి, మీ ముందున్నటువంటి సిచ్యువేషన్ని యాక్సెప్ట్ చేయండి. యాక్సెప్ట్ చేస్తే ఏమవుతుందంటే ఖచ్చితమైన శక్తి అనేది మనలో జనిస్తుంది. మనం ఈదాలనుకుంటాం, ఒక నీటిలో ఈదాలనుకుంటాం, దూకిన వరకు భయం వేస్తుంది. దూకిన తర్వాత ఆటోమేటిక్గా యాక్సెప్ట్ చేసి ఆ పరిస్థితిని మనము దూకి ప్రయత్నిస్తే ఖచ్చితంగా ఈత వస్తుంది. అలాగే ఏ విషయాన్నైనా తీసుకోండి, దెయ్యం ఉందని చెప్తారు, దెయ్యం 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 భయపడతాం. కానీ ఆ దెయ్యాన్ని ఒక్కసారి వెతకండి, దెయ్యం అంటే భయం పోతుంది. యాక్సెప్ట్ చేయండి, సిచ్యువేషన్ని యాక్సెప్ట్ చేయండి. ఇప్పుడు మీ ముందున్నటువంటి సిచ్యువేషన్ని యాక్సెప్ట్ చేయండి.
బిలీఫ్. ఎప్పుడైతే మీరు విశ్వాసంతో ముందుకు వెళ్తారో, నమ్మకంతో వెళ్తారో 100% మీరు గోల్ అనేది రీచ్ అవ్వగలుగుతారు. ఈ నమ్మకం కోసమే చాలా డివోషనల్గా మనం దేవుడి మీదను మనం పూర్తి శ్రద్ధ, విశ్వాసం, నమ్మకం పెడతాం. ఈ సిచ్యువేషన్లో మీరు 21 days కూడా కంప్లీట్గా మీ థాట్సే భగవంతుడు. మీ ఆలోచనలు ఎలా ఉన్నాయి, పాజిటివ్గా ఉన్నాయా, నెగిటివ్గా ఉన్నాయా? ఒకవేళ నెగిటివ్గా ఉంటే ఆ నెగిటివ్ వాటిని పక్కన పెట్టి పాజిటివ్గా ఈ 21 days ఉండడానికి ప్రయత్నించండి. అర్థమైందా? అవసరమైతే బాహ్యంగా ఉన్నటువంటి కొన్ని దైవికమైనటువంటి శక్తుల మీద నమ్మకం, విశ్వాసం ఉంచండి. ఖచ్చితంగా మీలో మార్పు అనేది జరుగుతుంది. రోజు రోజుకి మీలో కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఖచ్చితంగా మీరు ఒక్కసారి చదివినా కూడా అది ఎగ్జామ్ హాల్లో జ్ఞప్తికి వచ్చి మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్తుంది. Third one, C, celebration. 16,347 మంది కుటుంబాల్లో ఆనందం మీ కళ్ళలో, మీ భావనలో, మీ వేడుకలో వాళ్ళను చూడండి. ఆ 16,347 మందిలో మీరు కూడా ఉన్నారు అనే విశ్వాన్ని నమ్మండి, అనే విషయాన్ని నమ్మండి, విశ్వసించండి, సెలబ్రేట్ చేసుకోండి. 21 రోజులు ఖచ్చితంగా మీరు ఉద్యోగులుగా ఖచ్చితంగా ఉంటారు. ఫోర్త్ వన్, డి, డిటర్మినేషన్. ఏదైతే సంకల్పం, భగవంతుడు సమస్త జీవాలలో కేవలం మానవుడికి మాత్రమే ఇచ్చిన అతీంద్రియ శక్తి సంకల్పం. మీ సంకల్పాన్ని, మీ శక్తిని మీరు నమ్మండి. అర్థమైందా? బహుశా ఈ వీడియోయే మీలో మేలుకొలుపు అవ్వచ్చు. సో ఎప్పుడైతే మీరు మీలో ఉన్నటువంటి సంకల్ప శక్తిని అవేకన్ చేస్తారో ఖచ్చితంగా మీ మైండ్లో డిజైన్ చేసిన పేపరే ఆ రోజు ఆ క్షణం మీ ముందు ఉంటుంది. చాలా సులువుగా మీరు పరీక్షను కంప్లీట్ చేయగలుగుతారు. మీ మీ జిల్లాల్లో అద్భుతమైనటువంటి స్కోరింగ్స్తో అద్భుతంగా ఉద్యోగంలో అడుగు పెడతారు. ఇదే సత్యం, ఇదే నిజం, ఇదే జరుగుతుంది. సో కాన్ఫిడెంట్గా ఈ 21 days ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేసి ఈ 21 days A B accept, B belief, C celebration, D determination. So ABCD అని చెప్పి కామెంట్ కూడా చేయండి. ఖచ్చితంగా ఎవరైతే ABCD comment చేస్తారో వాళ్ళకైతే 100% సక్సెస్ఫుల్గా megadscలో సెలెక్ట్ అవుతారు, సందేహమే లేదు. Thank you so much, love you all. Video నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. విశ్వాసమే విజయం, నమ్మండి, విశ్వాసమే విజయం. 21 days challenge ఖచ్చితంగా మీరు సక్సెస్ అయి తీరుతారు, 100కి 100%. Thank you so much.